హలో అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి స్పాంజ్ దోశలు అయితే వేసానండి. ఈ స్పాంజ్ దోశలకి మినపప్పు కానీ నూనెతో కానీ అస్సలు పని లేదు. ఇవైతే చాలా స్పాంజీగా అయితే వస్తాయి, టేస్టీగా కూడా ఉంటాయి. ఒకటి తినేవారు నాలుగు దోశలైనా తినేస్తారు ఇలా చేసి పెట్టినట్లయితే. మరి ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. మిక్సింగ్ బౌల్ అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఆ బౌల్లోకి రెండు కప్పుల వరకు రైస్ అయితే వేస్తున్నాను. ఏ రైస్ అయినా పర్వాలేదండి. కొద్దిగా ఒక పావు టీ స్పూన్ వరకు మెంతులు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వాటర్ పోసేసి శుభ్రంగా అయితే రెండు సార్లు అయితే కడిగేయాలి. కడిగిన తర్వాత మరలా వాటర్ అయితే పోసి నానబెట్టేసుకోవాలి. అలాగే మరొక బౌల్లోకి ఒక అరకప్పు వరకు అటుకులు అయితే వేసాను. ఈ అటుకుల్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు సగ్గుబియ్యం అయితే వేసుకోవాలి. ఈ అటుకులు సగ్గుబియ్యం వేసిన తర్వాత రెండు సార్లు అయితే వాటర్ పోసేసి శుభ్రంగా అయితే కడిగేయండి. అటుకుల్లో డస్ట్ లాంటిది అయితే ఉంటుందండి. శుభ్రంగా రెండు సార్లు నానబెట్టే ముందే కడిగేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కడిగేసిన తర్వాత వాటర్ని అయితే వంపేసి మరలా ఇందులోకి మనం తాగే మంచినీళ్ళు అయితే ఇందులోకి అయితే ఒక గ్లాస్ వరకు అయితే పోసుకోవాలి. ఎందుకంటే అటుకులైనా సగ్గుబియ్యం అయినా సరే మనం పోసే వాటర్ని అయితే పూర్తిగా అయితే అబ్జర్వ్ చేసేస్తాయి. మెత్తగా అయితే నానిపోతాయి కాబట్టి ముందు కడిగేసి అయితే మంచి వాటర్ పోసుకుని అయితే నానబెట్టేసుకోవాలి. కనీసం నాలుగు గంటల వరకు బియ్యం ఇవి కూడా నానబెట్టుకోవాలి. నాలుగు గంటల తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి. బియ్యం ఈ విధంగా అయితే నానిపోయాయి. ఇప్పుడైతే మరలా ఒకటి రెండు సార్లు అయితే కడిగేయాలి. కడిగిన తర్వాత పక్కన పెట్టేసి ఇప్పుడు సగ్గు బియ్యం అటుకులు అయితే చూద్దాం. ఈ విధంగా అయితే నానిపోయాయండి మెత్తగా అయితే. ఇప్పుడు ఈ అటుకులు సగ్గు బియ్యాన్ని కూడా బియ్యంలో అయితే వేసేసి కలిపేయాలి. ఏమైనా వాటర్ కానీ ఉన్నట్లయితే వాటర్తో సహా వేసేసి కలిపేసేయండి. ఇవన్నీ కలిసేట్టుగా అయితే కలిపేసి మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ గ్రైండ్ చేసేసుకోవడమే. నేనైతే మిక్సీలో అయితే గ్రైండ్ చేస్తున్నాను. మిక్సీ జార్ అయితే తీసుకుని జార్లో సగం వరకు అయితే వేసేసాను. ఇప్పుడైతే కొంచెం వాటర్ అయితే పోసి నార్మల్ దోశల పిండి ఏ విధంగా అయితే గ్రైండ్ చేస్తామో అదే విధంగా అయితే మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసి ఏదైనా ఒక గిన్నెలోకి అయితే వేసేసుకోవడమే. నేను తీసుకున్న రైస్ క్వాంటిటీకి అయితే రెండు సార్లు కింద అయితే గ్రైండ్ చేస్తున్నాను. నెక్స్ట్ అదే జార్లోకి మిగిలిన బియ్యం, రైసు, అటుకులు ఇవన్నీ అయితే వేసేసుకోవాలి. వేసుకుని వాటర్ అయితే పోసేసి గ్రైండ్ చేసేసుకోవడము. వీలైనంత మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసిన తర్వాత మరలా అదే పిండిలోకి అయితే వేసేసుకోవాలి. జార్లో కొంచెం వాటర్ అయితే పోసి వేస్తున్నాను. వేసిన తర్వాత రెండు సార్లు గ్రైండ్ చేసాం కాబట్టి అంతా కలిసేట్టుగా అయితే గరిటతో అయితే కలిపేసి మూత అయితే పెట్టి ఓవర్ నైట్ అంత అయితే పులియబెట్టేయాలి.
ఇలా నైట్ అంతా పులియబెట్టడం వల్ల దోశలు అనేవి చక్కగా చాలా బాగా అయితే వస్తాయండి. ఇప్పుడు మార్నింగ్ అయితే చూపిస్తున్నాను. ఈ విధంగా అయితే పులిసింది. ఇలా పులిసిన ఈ పిండిలోకి టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇంకా ఏమీ వేయవలసిన అవసరం లేదు. ఇప్పుడైతే కలిపేద్దాం. మొత్తం పిండి అంతా సాల్ట్ కలిసేలాగైతే కలిపేయాలి. చూడండి, మన స్పాంజ్ దోశ వేసుకోవడానికి పిండి అయితే ఈ విధంగా అయితే ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దోశల పెనం అయితే పెట్టుకోవాలి. పెనం బాగా వేడవనివ్వాలి. వేడి మీద ఉన్నప్పుడే దోశలు అయితే వేసుకోవాలండి. పెనం బాగా వేడైన తర్వాత అయితే రెండు గరిటెల పిండి అయితే తీసి ఈ విధంగా వేసుకుని ఎక్కువగా స్ప్రెడ్ చేయకూడదు, ఇలా లైట్గా అయితే స్ప్రెడ్ చేయాలి. మీరు ఎక్కువగా పలసగా స్ప్రెడ్ చేసేసినట్లయితే క్రిస్పీ దోశ అయితే వచ్చేస్తుంది. స్పాంజ్ దోశకి అయితే ఈ విధంగా అయితే స్ప్రెడ్ చేసి వదిలేయండి. చూడండి, చిల్లులు చిల్లులుగా ఎలా వచ్చాయో. ఇప్పుడైతే మూత అయితే పెట్టేసి రెండు నిమిషాల ఆవిరి మీద అయితే కాలనివ్వాలి. రెండు నిమిషాలు ఆవిరి పట్టి కాలిన తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా అయితే కాలింది. ఇప్పుడైతే రెండో వైపుకి అయితే టర్న్ చేసి టెన్ సెకండ్స్ పాటు కాలనివ్వండి. కాలిన తర్వాత అయితే తీసేయవచ్చు, లేకుంటే ఒక సైడ్ కాలినా పర్వాలేదు, తీసేయవచ్చు. ఏ విధంగా ఈ దోశలను కాల్చినా దోశలు అయితే మటుకు టేస్ట్ అయితే బాగుంటాయండి. ఇప్పుడైతే టెన్ సెకండ్స్ కాలిన తర్వాత అయితే తీసేసాను. మరలా పెనం వేడిగా ఉన్నప్పుడే దోశలు అయితే వేసుకోండి. వేడివేడిగా ఉన్నప్పుడు దోశ వేస్తుంటే చిల్లులు అయితే ఈ విధంగా అయితే వస్తాయి. అలాగే ఈ దోశకి నైట్ అంతా పులియబెట్టుకోవాలండి పిండి అయితే. ఇలా చిల్లులు చిల్లులుగా వచ్చి స్పాంజ్లా రావాలంటే పిండిని అయితే నైట్ అంతా కంపల్సరీగా అయితే పర్మిట్ చేసుకోవాలండి. దోశ వేసిన తర్వాత మూత అయితే పెట్టేసి రెండు నిమిషాల పాటు ఆవిరి మీద అయితే ఉడికించుకోవాలి. మినపప్పు, ఆయిల్ ఇవేమీ అసలు అవసరం లేకోకుండా ఈ విధంగా టేస్టీ స్పాంజ్ దోశలు అయితే ఇలా అయితే చేసేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకున్నట్లయితే హెల్తీగాను చేసుకోవచ్చు. అలాగే ఒకటి తినేవారు నాలుగు దోశలైనా తినేస్తారు. ఈ దోశల్లోకి ఏ చట్నీ అయినా బాగుంటుందండి. నేనైతే పల్లీ చట్నీ అయితే చేశాను. ఏ చట్నీ వేసుకుని తిన్నా సరే సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది దోశలకైతే. ఇలా ఈరోజు మీకు ఈ స్పాంజ్ దోశల రెసిపీ నచ్చినట్లయితే మరెన్నో రెసిపీస్ని చూడడం కోసం మన Akhil Home style కుకింగ్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మటు మర్చిపోకండి. Akhil home style cooking.